Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కలర్ఫుల్గా అండ్ ఎంతో టేస్టీగా రుచిగా ఉండే మటన్ కర్రీని అన్ని ఇంట్లో ఉన్న Ingredients తో చాలా ఈజీ వేలో, ఈజీ మెథడ్లో టిప్తో సహా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ mutton curry మనం చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి mutton curry అనేది సరిగా కుదరదు కదా. అలాంటి టైంలోకి మనం ఈ చిన్న చిన్న టిప్స్ని పాటించి చేసినట్లయితే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఇంట్లో అందరూ నచ్చేలా కడుపు నిండా కమ్మగా తినేలా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే కేజీ మటన్ని యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కేజీ మటన్ని తీసుకొని నేనైతే 3 టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకున్నానండి. మనం మటన్ని ఎప్పుడైనా సరే బయట నుంచి తెచ్చేటప్పుడు 2-3 టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న మటన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ మటన్కి మనకి కాస్త ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుందండి. నేనైతే 4 టీ స్పూన్ల ఆయిల్ని తీసుకున్నాను. దీంట్లో కొన్ని బిర్యానీ స్పైసెస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. 2 బిర్యానీ ఆకుల్ని మీరు కావాలంటే తుంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి మనం కొన్ని బిర్యానీ స్పైసెస్ని తీసుకున్నాం కదా, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, మిరియాలు, చాపత్రి, జీలకర్ర ఇవన్నీ తీసుకొని 2 ఇలాచీని కూడా యాడ్ చేసేసుకొని దీంట్లోకి కాస్త కచ్చబచ్చగా గ్రైండ్ చేసి తీసుకున్న అల్లం వెల్లుల్లి రెబ్బలు 10 రెబ్బల్ని తీసుకోండి. పచ్చిమిర్చి 4-5 ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. 1 లేదా 2 ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు అనేది కాస్త మగ్గనివ్వాలి. ఇలా మగ్గినాక దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ పసుపుని ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసాక 1 మినిట్ పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గినాక దీంట్లోకి ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని అంతా కంప్లీట్గా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. దీంట్లో త్వరగా మగ్గడానికి నేనైతే 1 టీ స్పూన్ సాల్ట్ని యూస్ చేస్తున్నానండి. ముందే సాల్ట్ వేయడం వలన మటన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చి మనకి త్వరగా కుక్ అవుతుందన్నమాట. మగ్గడానికి చాలా ప్లేస్ పాయింట్ అవుతుంది. అందుకే కాస్త సాల్ట్ని ముందే యాడ్ చేసి తీసుకోండి. ఇలా సాల్ట్ని యాడ్ చేశాక చూడండి, దీంట్లో ఉన్న వాటర్ అన్నదంతా బయటకు వస్తుందన్నమాట. నేను చూపిస్తాను చూడండి. 2 మినిట్స్ తర్వాత దీంట్లో ఉన్న గ్రేవీతో కుక్ అయితే మనకి మటన్ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ దీనికి మూత పెట్టి 5 మినిట్స్ పాటు కుక్ చేయండి. నేను ముందుగా 5 మినిట్స్ పాటు కుక్ చేశాక చూపించాను ఫ్రెండ్స్. మళ్ళీ 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. కంప్లీట్గా 10 మినిట్స్ అనమాట. దీంట్లో ఉన్న గ్రేవీ అంతా ఇలా మనకి దగ్గర పడిపోతుంది. ఇలా దగ్గర పడిపోయాక దీంట్లోకి నేనైతే 3 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యూస్ చేస్తున్నాను.
మీరు టీ స్పూన్ కాస్త పెద్దది ఉంటే 2 టేబుల్ స్పూన్ కారాన్ని తీసుకుంటే పర్ఫెక్ట్గా కేజీ మటన్కి సరిపోతుంది. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక 1 మినిట్ పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయినాక కారం అనేది పర్ఫెక్ట్గా కలిపేసిన తర్వాత దీంట్లో గ్రేవీ కోసం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా వాటర్ వేసి కుక్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి మటన్ కదా పర్ఫెక్ట్గా ఉడకాలన్నమాట. దీంట్లో నేనైతే 1 గ్లాస్ వాటర్ని యూజ్ చేశాను. ఇలా యాడ్ చేసుకొని దీన్ని నేను మళ్ళీ 5 to 10 minutes పాటు కుక్ చేసుకుంటున్నాను. ఇలా నేను ఓ 7-8 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే గ్రేవీ అనేది కాస్త దగ్గర పడి ఈ ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేసింది అనమాట. నేను గ్రేవీని కాస్త తక్కువగా చేస్తున్నాను. మీరు ఎక్కువగా కావాలి అనుకుంటే కాస్త గ్రేవీ ఎక్కువ ఉన్నప్పుడే మసాలాని యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేశాను. 1 టీ స్పూన్ మిరియాల పౌడర్ని యూజ్ చేశాను. దీంట్లో కస్తూరి మెంతిని ఓ 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. ఇలా వేసుకోవడం వలన మనకి mutton curry అనేది టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇలా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకొని 2 మినిట్స్ కుక్ చేశాక స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిపోయాక వేడివేడి రైస్లోకైనా దేంట్లోకైనా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికోసం కొంచెం కీరా, క్యారెట్, ఆనియన్ని నేను ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. చాలా బాగుంటుంది కాంబినేషన్ అన్నది. సో ఇలా కట్ చేసుకొని వేడి వేడి రైస్లోకైనా ఎలాంటి పండగలకైనా ఇంట్లో ఎప్పుడైనా చేసేటప్పుడు ఇలా ఈజీ వేలో ఈజీ మెథడ్లో ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్లో వేసుకొని తిన్నా, చపాతీ, రోటీస్ దేంట్లో వేసుకొని తిన్నా కడుపు నిండా కమ్మగా చాలా ఇష్టంగా టేస్టీగా తినేయచ్చు ఫ్రెండ్స్. సో ఎంతో టేస్టీకరమైన మటన్ కర్రీని ఇంట్లో ఉన్న Ingredients తో ఎలా చేయాలో చూసేసాం కదా. సో ఈ టేస్టీ రెసిపీని ట్రై చేయండి. Like, subscribe.